క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము 8వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మొదటి 4 వచనాలు చదివి వాక్యము ధ్యానం చేద్దాం. యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతో నీవు దీపములను వెలిగించినప్పుడు ఆ 7 దీపముల వెలుగు దీపవృక్షమునకు ముందు పడినట్లు వాటిని వెలిగింపవలనని చెప్పుమనెను. అహరోను అలాగ చేసెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు దీపవృక్షముకు ఎదురుగా దాని దీపములను వెలిగించెను. ఆ దీపవృక్షము బంగారు నగిసి పని గలది, అది దాని స్తంభం మొదలుకొని పుష్పముల వరకు నగిసి పని గలది. యెహోవా కనపరిచిన మాదిరిని బట్టి మోషే ఆ దీపవృక్షమును చేయించెను. అరేంజ్మెంట్ ఆఫ్ the lamp అన్నమాట. దీపవృక్షమును ఎలాగా చక్కపరచాలి, వెలిగించాలి, ఎలాగా ఆ దీపాన్ని, ఆ దీపవృక్షాన్ని మెయింటైన్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఒక 3 ప్రాముఖ్యమైన విషయాలు నేను మీ మధ్యలో ఉంచాలని ఇష్టపడుతున్నాను. ఈ వాక్యము మనకు ఇంకా సరిగా అర్థం కావటానికి లేవియా కాండము 24వ అధ్యాయంలో 3వ వచనం కూడా నేను చదువుతున్నాను. ప్రత్యక్షపు గుడారములో శాసనముల అడ్డతెరకు వెలుపల అహరోను సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు అది వెలుగునట్లుగా యెహోవా సన్నిధిని దాన్ని చక్కపరచవలెను. మొదటి మాట దీపములను చక్కపరచుట లేదా దీపమును చక్కపరచుట. Who is the lamp? దీపం ఎవరు? 7 ఆ దీపములు మనం కనబడినప్పుడు ఈ దీపవృక్షం మీద చాలా స్పష్టంగా మా వాక్యం సెలవిస్తుంది, 7 సంఘములకు సాదృశ్యమని మనం ప్రకటన గ్రంథంలో చూసాం. అయితే ఎవరు సంఘము? Who is the church? సాధారణంగా చెప్పవచ్చు, మారు మనసు పొంది రక్షణ పొంది క్రీస్తు శిరసత్వం కింద ఆయన శరీరములో భాగమైనటువంటి నీవు నేనే సంఘం. అంటే ఈ వెలుగుతున్నటువంటి ఈ దీపము సంఘమునకు లేదా అలాగే మనకు కూడా సాదృశ్యంగా ఉంది. ఏలయనగా మనమే సంఘం కనుక. ఇక్కడ మరొక మాట ఏంటంటే, దేవుడు మోషే ద్వారా ఏ పని చేయించినా ఆ కొలతలు కానీ ఆ క్రమాన్ని కానీ బోధించిన తర్వాత చివరికి ఒక మాట ఉంటుంది, నీకు కొండపైన కనపరిచిన ఆ రూపము మాదిరిగా దాన్ని చేయి. చెప్పడమే కాకుండా దాన్ని క్లియర్గా చూపించాడు. నిర్గమకాండము 25వ అధ్యాయము 40 వచనంలో, కొండ మీద నీకు కనపరచబడిన వారి రూపము చొప్పున వారిని చేయుటకు జాగ్రత్త పడుము. సంఖ్యాకాండం 8:4లో కూడా యెహోవా కనపరిచిన మాదిరిని బట్టి మోషే ఆ దీపవృక్షమును చేయించెను. ఇప్పుడు ఈ దీపం అనేది మన జీవితమే లేదా సంఘమే అని మనం అనుకున్నప్పుడు, ఆ దీపాన్ని చక్కపరిచే క్రమములో యెహోవా చూపిస్తున్నటువంటి మాదిరి, యెహోవా కనపరిచినటువంటి పోలిక ప్రకారం వీటిని చక్కబెట్టాలి. ఇలాగ మన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ దీపాన్ని చక్కబెట్టుకోవటానికి కీర్తన 119వ అధ్యాయంలో 59వ వచనం, నా మార్గము నేను పరిశీలన చేసుకుంటుని, నీ శాసనము తట్టు తిరిగి తిని. ఈ ధ్యానంలో మూడు అంశాలు చెబుతానన్నాను. అందులో చక్కపరచుట అనే మొదటి అంశంలో తిరిగి ఒక మూడు మాటల్లో జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిది ఏంటంటే, నా మార్గములో నేను పరిశీలన చేసుకుంటుని, నీ శాసనము తట్టు తిరిగి తిని. దేవుని వాక్యము తట్టు తిరుగుట. అక్కడే 71 వచనంలో, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను. 59 వచనంలోనేమో ఆయన వాక్యము తట్టు తిరుగుట, 71 వచనంలోనేమో ఆయన కట్టడలను నేర్చుకొనుట. ఇక మీదట తిరిగి పాపం చేయకుండా ఉండేందుకు 119 కీర్తన 11 వచనం ప్రకారము ఆయన వాక్యమును హృదయములో భద్రపరచుకొనుట. ఒక వ్యక్తి తన జీవితాన్ని దేవుని సన్నిధిలో ఇలాగా చక్కపరచడానికి ఆయన వాక్యం తట్టు తిరగాలి. రెండోది ఆయన వాక్యమును నేర్చుకోవాలి. మూడవదిగా ఆ వాక్యమును ఇక మీద త్రొటిల్లకుండా హృదయంలో భద్రపరచుకోవాలి. ఇక రెండో అంశము సంఖ్యాకాండం 8వ అధ్యాయంలో దీపమును వెలిగించుట. ఒకటి చక్కపరచటం, రెండవది వెలిగించటం. నిర్గమకాండము ఆ చివరి అధ్యాయం 40వ అధ్యాయము 25వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, యెహోవా సన్నిధిని ప్రదీపములను వెలిగించెను. యెహోవా సన్నిధిని ప్రదీపములను వెలిగించెను. దీపం వెలిగించుట ఎంత ప్రాముఖ్యమో, ఆ వెలుగుతున్నటువంటి దీపం లేదా వెలిగించబడుతున్నటువంటి ఆ దీపము ఉండవలసిన ప్రదేశం కూడా చాలా ప్రాముఖ్యమైంది. యెహోవా సన్నిధిని, ఈ మాట మీరు బాగా గ్రహించగలగాలి. కీర్తనకారుడు 92వ కీర్తనలో మాట్లాడుతూ 13వ వచనంలో అంటాడు, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆ ఆవరణములో వర్ధిల్లుతారు. మందిరంలో నాటబడాలి, ఆవరణంలో వర్ధిల్లాలి. ఈ రోజున చాలా వెలుగు కనబడుతుంది, చాలామంది వెలుగుతూనే ఉన్నారు. లోకనానుడికి వస్తే ఒక వెలుగు వెలిగాడ్రా అంటూ ఉంటారు. అయితే వెలుగు కనబడుతుంది కానీ సన్నిధి కనబడుట లేదు. వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబాల్లో లేదా విశ్వాసుల్లో, సేవకుల్లో కాస్త వెలుగు బాగానే కనబడుతుంది. అదే సమయంలో దానికి దీటుగా, దానికి మీటు ఇంకా ఎక్కువగా సన్నిధి కనపడాలి.
కీర్తనకారుడు 52వ కీర్తనలో 8వ వచనంలో కూడా ఇలాగ అంటాడు కదా, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను. దావీదు దేవుని మందిరంలో ఉన్నాడా? దేవుని మందిరంలో నాటబడి ఉన్నాడా? అతనికి ఒక గృహం లేదా? అంతఃపురం లేదా? కానీ అతని అనుభవం ఏంటి? ఆధ్యాత్మికంగా దేవుని మందిరంలో స్థిరపరచబడ్డాడు, అక్కడ నాటబడ్డాడు, అక్కడే వర్ధిల్లుతూ ఉన్నాడు. ఇలాగ దేవుని సన్నిధితో తన జీవితం ఆ పెనవేసుకుంది కనుకనే ఆయన అంటాడు, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, ఎందుకంటే చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసము చేస్తున్నాను. దేవుని సన్నిధిలోనే నువ్వు వెలుగుతుంటే ఆకాశమందలి జ్యోతి వలె కనబడతావు. దేవుని సన్నిధి లేకుండా నువ్వు వెలిగావంటే ఇదిగో పటాసులాగా తాత్కాలికంగా నువ్వు మెరుస్తావు. నేనేం చెబుతున్నాను ఒక మాటలో, దేవుని సన్నిధికి మించి నీ వెలుగు కనబడే ప్రమాదం ఉంది, జాగ్రత్త. అక్కడ జాగ్రత్త వహించమని హెచ్చరిక చేస్తున్నాను. ఇక మూడవ మాట ఏంటంటే, సంఖ్యా కాండం 8వ అధ్యాయంలో మనం చదివిన మొదటి 4 వచనాల్లో, నువ్వు దీపమును వెలిగించినప్పుడు ఆ వెలుగు దీపవృక్షమునకు ముందు పడునట్లుగా వాటిని వెలిగించాలి. దీపమును వెలిగించినప్పుడు ఆ దీపపు వెలుగు ఆ దీపవృక్షముకు, అంటే ఆ స్టాండ్కు ముందు వైపే పడేట్టుగా నువ్వు వెలిగించాలి. ఇక్కడ కూడా నువ్వు జాగ్రత్త తీసుకోవాలంటున్నాడు. మత్తయి సువార్తలో కొండ మీద ప్రసంగం, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు అనేక విషయాలు మాట్లాడుతున్నప్పుడు 13 వచనాల నుంచి చాలా విస్తారంగా మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని చెబుతూ, కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనిరదు, మనుషులు దీపం వెలిగించి కొంచెము కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు అని చెబుతూనే ఒక ప్రాముఖ్యమైన మాట చెప్పారు. మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈ దీపవృక్షము ఎదురుగా ఈ వెలుగు కనబడాలి, పడేట్టుగా నువ్వు వెలిగించాలి. ఇప్పుడు మనుషులందరి ఎదుట దేవుని పిల్లలుగా మీ సత్క్రియలు, మంచి క్రియలు, మీ వెలుగు ప్రకాశింపనీయండి. అది వారికి కనబడాలి, వారు దేవుని మహిమపరచాలి. మొదటి మాటలో దేవుని సన్నిధిలో వెలగాలి, అదే సమయంలో మనుషుల ఎదుట ఆ వెలుగు కనబడాలి. మనము కనబరుస్తున్న ఈ వెలుగు ప్రజలు దేవుని మహిమపరిచేట్టుగా ఉండాలి. దేవుని చేత ఒకడు వెలిగించబడి దేవుని సన్నిధిలో దేవుని కొరకే వెలుగుతున్నప్పుడు ప్రజలు ఖచ్చితంగా దేవుని మహిమపరుస్తారు. లేకపోతేనే దోచుకున్నాడు, దాచుకున్నాడు, పెద్దవాడయ్యాడు, ఇలాంటి ఆ వ్యర్థమైన మాటలు మనం వినాల్సి వస్తుంది.
కనుక కీర్తనాకారుడు 37వ అధ్యాయంలో 31వ వచనం చెప్పినట్టుగా, వారి దేవుని ధర్మశాస్త్రం వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అనుదినము దేవుడు ఓ ఆధ్యాత్మికమైన పాఠాన్ని మనకు నేర్పిస్తూ ఉండగా, ఇదిగో ప్రాముఖ్యముగా మన ఆత్మదీపాల్ని, మన జీవితాల్ని ఆయన సన్నిధిలో చక్కపరుద్దాం. ఆయన ద్వారా మనం వెలిగించబడదాం. ఆయన సన్నిధిలో వెలుగుతూ ప్రజల ముందు మన సత్క్రియలు అనే వెలుగు కనపరుస్తూ దేవుణ్ణి మహిమపరుస్తాం. అలా ప్రభు రాకడ కొరకు మీరు వెలుగుతూ అనేకులను వెలిగించేటువంటి గొప్ప కృప దేవుడు మెండుగా దయచేయునుగాక. God bless you. God bless you.